మౌనం పలికే ప్రేమ కథ పార్ట్ 1. తేజస్విని ప్రపంచం. కిటికీ తెరల సందులోంచి ఒక మెత్తని వెలుగు తేజస్విని కళ్ళపై పడింది. ఆ వెలుగుకు మెల్లగా కళ్ళు తెరిచింది. అప్పటికే బయట పక్షులు కిలకిలా రావాలు. దూరంగా రోడ్డుపై వెళ్లే వాహనాల అస్పష్టమైన శబ్దాలు వినిపిస్తున్నాయి. పక్కనే ఉన్న నైట్ స్టాండ్పై ఉన్న ఫోన్ని అలవాటుగా చేతిలోకి తీసుకుంది. స్క్రీన్ ఆన్ చేయగానే నోటిఫికేషన్లు వెల్లువెత్తాయి. నేహా నుంచి గుడ్ మార్నింగ్ బ్యూటీ, లేచావా అని ఒక మెసేజ్. కింద ఒక ఫన్నీ GIF కూడా ఉంది. దానికి నవ్వుతూ లేచేసా, డ్రీమ్స్ కూడా కంప్లీట్ అయ్యాయి అని రిప్లై ఇచ్చి ఫోన్ పక్కన పెట్టింది. ఆదివారం అంటే తనకిష్టమైన రోజు. ఆ రోజు కూడా తనకంటూ ఒక పర్ఫెక్ట్ షెడ్యూల్ ఉంటుంది. బెడ్లోంచి లేచి చేతులు పైకెత్తి సోమరితనం వదిలించుకుంటూ ఒక పెద్ద ఆవలింత తీసింది. కిచెన్లోంచి కాఫీ డికాషన్ వాసన గుమగుమలాడుతోంది. తేజు, లేచావా? కాఫీ రెడీ, ఇక్కడికే తెచ్చేనా? తల్లి స్వరంతో నిద్రమత్తు పూర్తిగా వదిలిపోయింది. తేజస్విని పెదాలపై చిరునవ్వుతో బాత్రూంలోకి వెళ్ళింది. 5 నిమిషాల్లో ఫ్రెష్ అయి బయటకు వచ్చేసరికి ఇంట్లో సందడి మొదలైంది. డైనింగ్ టేబుల్ దగ్గర నాన్న రోజుగారి అలవాటు ప్రకారం పేపర్ చదువుతూ లోకజ్ఞానం పెంచుకుంటున్నారు. తమ్ముడు ఆకాష్ 11వ తరగతి, చేతిలో ఫోన్ పట్టుకుని ఏదో యాక్షన్ గేమ్లో మునిగిపోయాడు. చెల్లి రియా 9వ తరగతి, ఒక పెద్ద సైన్స్ పుస్తకంలో తలదూర్చి ఉంది. తేజస్విని వచ్చి కూర్చోగానే అమ్మ ముఖం ఆనందంతో వెలిగిపోయింది. వేడివేడి కాఫీ కప్పును ఆమె చేతికి అందించింది. ఏంటమ్మా, ఈరోజు కూడా ఇంత హుషారుగా ఉన్నావు? ఆదివారం కదా, కాస్త ఎక్కువసేపు పడుకోవచ్చుగా? నాన్న అడిగాడు. ఆయన కళ్ళల్లో ఆమె పట్ల గర్వం, ప్రేమ కొట్టొచ్చినట్లు కనిపించాయి. అయ్యో నాన్న, ఎంత మాట అన్నారు? ఆదివారం అంటే మరింత యాక్టివ్గా ఉండాలి. ఈరోజు ఫ్రెండ్స్తో లాంగ్ డ్రైవ్ ప్లాన్ చేశాం. నగర శివార్లో ఒక ఆర్ట్ ఎగ్జిబిషన్ జరుగుతుంది. అది చూసి వద్దామనుకుంటున్నాం. ఆ తర్వాత సాయంత్రం మా బుక్ క్లబ్ మీటింగ్ కూడా ఉంది. తేజస్విని గలగలా చెప్పింది. ఆమె మాటలో ఉత్సాహం, ఆత్మవిశ్వాసం తొణికిసలాడాయి. ఆహా, అన్నీ నువ్వేనా? మాకు కూడా కాస్త సమయం కేటాయించాలి కదా, అమ్మ ప్రేమగా అంది ఆమె జుట్టును నిమురుతూ. అయ్యయ్యో అమ్మ, మీకోసమే నిన్నంతా ఇంట్లో ఉన్నాను. ఇవన్నీ వదిలేసి ఇంట్లో కూర్చుంటే బోరు కొట్టేస్తుంది కదా అంది తేజస్విని. కప్పులో మిగిలిన కాఫీని ఒక్క గుక్కలో తాగేసి ఆమె ముఖంలో ప్రపంచాన్ని జయించాలనే తపన స్పష్టంగా కనిపించింది.
తేజస్విని, ఆమె ప్రాణ స్నేహితులు నేహ, ప్రియ ముగ్గురు కారులో వెళ్తున్నారు. ఉల్లాసంగా నవ్వుతూ కబుర్లు చెప్పుకుంటున్నారు. కారులోంచి ఒక డ్రైవింగ్ బీట్తో కూడిన పాట వినిపిస్తోంది. నేహ డ్రైవ్ చేస్తోంది. అసలు నేను ఒకటి అనుకుంటున్నాను తెలుసా అంది నేహ సిగ్నల్ దగ్గర కారాపి. ఏమిటి అడిగింది తేజస్విని ఫోన్లో రూట్ మ్యాప్ చూపిస్తూ. మనం ఇలాగే ఎప్పటికీ కలిసి ఉండాలి. లైఫ్ని ఎంజాయ్ చేస్తూ ఉండాలి. ఈ పెళ్ళి, పిల్లలు ఇవన్నీ మన స్వాతంత్రాన్ని హరించేస్తాయి. ఎప్పుడు ఒకరి మాట వినాలి, ఒకరి కోసం బతకాలి, బోరింగ్ అంది ప్రియ కొంచెం విసుగ్గా. తేజస్విని నవ్వింది. అదేమీ లేదులే ప్రియా, పెళ్ళనేది బంధం, బందీఖానా కాదు. కాకపోతే నా విషయంలో నేను చాలా క్లారిటీతో ఉన్నాను. నాకు నచ్చిన అబ్బాయితోనే చేసుకుంటాను. నన్ను బాగా అర్థం చేసుకునేవాడు, నా కలలను, నా కెరియర్ను మద్దతిచ్చేవాడు అయి ఉండాలి. ఒక పెద్దల మాటలు కాకుండా నా హృదయం అంగీకరించిన వాడిని చేసుకుంటాను. అప్పుడే ఆ బంధానికి ఒక అర్థం ఉంటుంది. సినిమాల్లో చూపించినట్లుగా, నవల్లో చదివినట్టుగా నా జీవితంలో కూడా ఒక అందమైన ప్రేమ కథ జరగాలి. గుండె గదిలో పదిలంగా దాచుకున్న కల అది. లక్కీ, నీలాంటి క్లారిటీ ఉంటే సరిపోతుంది అంది నేహ. కానీ చాలామందికి పెద్దలు కుదిర్చిన పెళ్ళే గతి. ఆ విషయంలో నాకు భయం. తేజస్విని తల ఊపింది. అవును, కానీ నేను అలా కాదు. నేను ప్రేమించి పెళ్లి చేసుకుంటాను. అది నా జీవిత కల, నా డ్రీమ్. ఆమె కళ్ళల్లో ఆ కల నిజం చేసుకునే దృఢమైన ఆశ, పట్టుదల స్పష్టంగా కనిపించాయి. తన జీవితం తన చేతిలోనే ఉందని, తన భవిష్యత్తును తనే రాసుకుంటుందని బలంగా నమ్మింది. సాయంత్రం ఇంటికి తిరిగి రాగానే తేజస్విని కారులోంచి దిగి ఇంట్లోకి అడుగుపెట్టింది. హాల్లోంచి తన తల్లిదండ్రులు, ఎప్పుడూ ఫోన్లో మునిగిపోయి ఉండే ఆకాష్, పుస్తకాల్లో తలదూర్చే రియా అందరూ తమ తమ పనుల్లో కాకుండా హాల్లో ఉన్న పెద్ద సోఫాలో గంభీరంగా కూర్చుని ఉన్నారు. వారి ముఖాల్లో ఏదో తీవ్రమైన విషయం చెప్పబోతున్నట్టు కనిపించింది. ఆ నిశ్శబ్దం తేజస్విని మనసులో ఒక చిన్నపాటి ఆందోళన నింపింది. ఏదో జరగబోతుంది అనే అలజడి మొదలైంది. అమ్మా, నాన్న, ఏమైంది? ఇలా ఎదురు చూస్తున్నారేంటి? అందరూ ఇంత సీరియస్గా ఉన్నారు? అడిగింది తేజస్విని తన వాయిస్ని కంట్రోల్ చేసుకుంటూ.
నాన్న కళ్ళద్దాలు సరిచేసుకుని ఒక నిట్టూర్పు వదిలారు. కూర్చో అమ్మా, నీతో ఒక చాలా ముఖ్యమైన విషయం మాట్లాడాలి అన్నారు. వారి స్వరం ఎప్పుడూ లేనంత గంభీరంగా, కొంచెం బరువుగా అనిపించింది. తేజస్విని గుండె దడదడలాడింది. తనకు తెలియకుండానే పక్కనే ఉన్న సోఫాలో ఒకింత ఆందోళనగా కూర్చుంది. కొన్ని గంటల క్రితం స్నేహితులతో కలిసి తన డ్రీమ్స్, స్వాతంత్రం, ప్రేమ, పెళ్లి గురించి గొప్పగా మాట్లాడింది. కానీ ఇప్పుడు తన జీవితంలో ఒక అనూహ్యమైన, ఊహించని మలుపు తిరగబోతోందని ఆమెకు అప్పుడు తెలియదు. ఆ మలుపు తన కలలను ఎలా మారుస్తుందో, తన ప్రపంచాన్ని ఎలా కుదిపివేస్తుందో, తను అప్పటికి సిద్ధాంతాలను ఎలా ప్రశ్నిస్తుందో కలలో కూడా అనుకోలేదు. ఆ నిశ్శబ్ద వాతావరణం, ఆ గంభీరమైన చూపులు ఏదో తెలియని భయాన్ని ఆమెలో నింపాయి.